హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సింపుల్గా 2 కేజీల వరకు చేపల పులుసు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపించేస్తాను. ఈ కర్రీ అయితే నా స్టైల్లో ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చేపల పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి 2 కేజీల వరకు చేపలు తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నా అండి. మనం చేపలు క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది ఏముండదు. సో ఈ గిన్నెనైతే మనం చేపల గిన్నెని పక్కన పెట్టేసుకుని కర్రీ కోసం ఏం కావాలో చూపిస్తాను. కర్రీ కోసం అయితే మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని 3 తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. చిన్న టమాటాని తీసుకోవాలి. అలానే కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అలానే నేను ఇక్కడ చింతపండు అనేది 50 గ్రామ్స్ వరకు తీసుకున్నా అండి. ఇక్కడ చూడండి, మనకి ఈ సైజు అంత చింతపండు తీసుకుంటే మనకి 2 కేజీల చేపల పులుసుకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇది మ్యాక్సిమం 50 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటున్నా అండి. దీన్ని నీట్గా వాష్ చేసుకుని నానబెట్టుకోవడానికి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చేపల పులుసు మనకి గుజ్జుగా రావడం కోసం అయితే నేను ఇక్కడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందు మసాలా. సో ఇక్కడ మిక్సీ జార్ తీసుకుని దానిలోకి అల్లం, వెల్లుల్లిపాయలు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. అలానే 1.5 స్పూన్ వరకు ధనియాలు ఉంటాయి కదా, సో ధనియాలు కూడా యాడ్ చేసుకుని లవంగాయలు ఒక 5-6 వరకు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇక్కడ మనం చేపల పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి 2 కేజీలు అయితే చేపలు తీసుకున్నాం కదా, చేపలకి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, సో ఇది కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా ఇవన్నీ కూడా బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను టమాటా అనేది జస్ట్ టేస్ట్ కోసం యాడ్ చేసుకుంటున్నాను అండి, ఇది పూర్తిగా ఆప్షనల్. ఒకసారి అయితే టమాటా యాడ్ చేసుకుని చేపల పులుసు ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత ఆయిల్ కూడా బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఈ మనం తీసుకున్న అన్నీ కూడాను చేపలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని చేపల పులుసు ప్రిపేర్ చేస్తారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. ఇక్కడ చూసారా, మనం తీసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా కూడా చేపలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. చేప అనేది ఈ కలర్లో రావాలి, అప్పుడే మనకి చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నిజం చెప్పాలంటే చేపల పులుసులోకి కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకున్నాను కదా, సో నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను అనమాట. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవటమేనండి. అన్నట్లు అడగడం మర్చిపోయాను, ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని మనం చేపల బాండీ ఉంది కదా, ఈ బాండీని స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా మన స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని 5 to 10 minutes అనేది దీనిపైన మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూత పెట్టేస్తున్నా అండి. ఇక్కడ 5 to 10 minutes చేపలు ఉడికే లోపల చింతపండు పులుసు అనేది రెడీ చేసుకుందాం. మనం నానబెట్టుకున్న చింతపండుని దానిలో నుంచి చక్కగా గుజ్జు అనేది తీసేసుకుని పిప్ప అనేది పక్కన పడేసేయాలండి. సో ఇక్కడ నేను చింతపండు గుజ్జు రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇక్కడ 10 మినిట్స్ తర్వాత చేపల పులుసు పైన మూత తీసి చూపిస్తున్నాను అండి. వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరుగుతున్నప్పుడు చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుంటే చేప ముక్కలకి బాగా పడుతుందండి. సో ఇక్కడ నేను చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసుకోవాలండి. ఎప్పుడు మనం చేపల పులుసు ప్రిపేర్ చేసినా స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోండి. అప్పుడే చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనకి చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు దీనిలోకి సరిపడినంత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుని అలానే ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మనకైతే ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ నేను చూసారా చేపల పులుసు అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఒక 10 to 15 minutes తర్వాత అయితే నేను మూత తీసి మీతో చూపిస్తాను. చూసారా ముక్క అనేది ఎక్కడ కూడా చితకలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. ఫస్ట్ టైం చూస్తుంటే ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. చూసారా ఆయిల్ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవటమే అండి. ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్